నమస్తే. Arogyamasthu YouTube ఛానల్లో నేను ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చింది రణపాల మొక్క. దీన్ని రణకల్లి అని కూడా అంటారు, ఎయిర్ ప్లాంట్ అని కూడా అంటారు, దీన్ని మిరాకిల్ లీఫ్ అని కూడా అంటారు. మిరాకిల్ లీఫ్ అంటే చాలా అద్భుతాలు చేస్తుంది ఈ మొక్క. దీన్ని ఆకు ఇలా ఆకు పెట్టేసినా చెట్టు వస్తుంది. ఈ ఆకును పది ముక్కలు చేసి పెట్టినా కూడా ఆకు వస్తుంది. దీన్ని ఇలా కట్ చేసేసి ముక్క పూల కుండీలో పెట్టండి, చెట్టు వస్తుంది. ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా పెట్టుకోవాలండి ఇది. ఇది పెట్టగానే ఒక ముక్క తెచ్చి పెట్టారంటే పక్కన ఈ ఆకు విత్తనాలు రాలుతాయి, పక్కన మళ్ళీ చెట్లు వస్తూ ఉంటాయి, స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఇది రణపాల రణవల్లి. ఇది నూట యాభై రకాలను నయం చేస్తుంది. ముఖ్యంగా కిడ్నీలో స్టోన్స్ను చాలా సులభంగా దీన్ని దీని ద్వారా కరిగిపోతాయి. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు దీనిని ఈ ఆకు రసం అయినా వాడచ్చు, లేదా దీన్ని కషాయం చేసుకొని కొన్ని రెండు మూడు ఆకులు వేసుకొని దాదాపు ఒక గ్లాస్ నీళ్ళు వేసి దాంట్లో సగం గ్లాస్ అయినంత వరకు దాన్ని మరిగించుకొని తీసుకోవచ్చు. లేదా అర గ్లాస్ నీళ్ళు వేసుకున్నా కూడా సరిపోతుంది. దాన్ని సగం అవుతే మనకు దాదాపు ఫార్టీ ఫిఫ్టీ ఎంఎల్ వస్తుంది. ఇది morning and evening before food రెండు పూటలా కూడా ఈ రణపాల మొక్కను మీరు దీన్ని కిడ్నీ స్టోన్స్ వాడవారు అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఇది మంచి రిజల్ట్ ఉంటుంది. దీని ఆకులు చూస్తుంది మీకు ఎక్కడైనా చాలామంది ఇళ్లల్లో కూడా ఉంటాయి, నర్సరీలో కూడా ఉంటుంది. ఇది రణపాల నూట యాభై రకాల రోగాలు నయం చేస్తుంది కన్నా. ఇదే కాక ఇది గడ్డలు కానీ ఎక్కడైనా మనకు గడ్డలు వేస్తే దీన్ని వెచ్చజేసి ఆ గడ్డల మీద కానీ కట్టారంటే ఆ గడ్డలు కూడా మీకు కరిగిపోతాయి. రూటాయిజం, దగ్గు, ఉబ్బసం, టాన్సిల్స్, విరేచనాలు, పెప్టిక్ అల్సర్, అర్థరైటిస్, గుండెల్లో మంట, మధుమేహము, చర్మ వ్యాధులు, చర్మ పైన ఉన్న పూతలు ఏమైనా ఉన్నా, ఇది సూక్ష్మజీవుల ఇన్ఫెక్షన్స్ ఏమున్నా కానీ ఇది బాగా పనిచేస్తుంది. ఇది ఇది మెడగాస్కర్కి చెందిన ఒక ప్రసిద్ధమైన రసవంతమైన మొక్క. మెడగాస్కర్ చెందిన ఇది ఉష్ణమండలంలో ప్రసిద్ధి చెందింది. దీన్ని మీరు వాడండి. దీని ద్వారా మీకు కావాలంటే ఇంకా గూగుల్ సెర్చ్ చేయండి రణపాల మొక్క అని, చాలా లాభాలు మీకు దాంట్లో కనపడతాయి. నేను చెప్పిన మెయిన్ ఏమంటే ఇది ఎక్కువ ఫేమస్ కిడ్నీ స్టోన్స్ అనమాట. మిగతా అన్నీ కామన్ అవన్నీ కూడా మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి, దీని ఉపయోగాలు ఇంకా మీకు చాలా బాగా తెలుస్తాయి. ఇది ప్రతి ఒక్కరి ఇళ్లలో పెట్టుకొని కిడ్నీ స్టోన్స్ వాడిన తర్వాత మీరు ఫీడ్బ్యాక్ తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్తే.